హలో అండి, welcome to Ramaratnam vlogs. మీరందరూ బాగున్నారనుకుంటాను. నేనైతే చాలా బాగున్నాను. మనందరము బాగుండాలని అమ్మవారిని అయితే వేడుకుందాము. ఇది మంచి వీడియో, ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే పూర్తిగా చూడండి. మనకి శ్రావణ మాసం వస్తుంది కదా, అమ్మవారికి ఎన్ని శుక్రవారాలు పడితే అన్ని శుక్రవారాలు చేసుకుంటాం కదా. అమ్మవారికి తాంబూలం పెట్టేటప్పుడు ఈ స్వీట్ రెసిపీని అమ్మవారి తాంబూలంలో సమర్పించుకుంటే చాలా మంచిది. అలాగే మనకి ఆరోగ్య సమస్యలు కూడా దీనివల్ల gulkand అంటారనమాట, సమస్యలు కూడా ఆరోగ్య సమస్యలు కూడా తగ్గుతాయని చెప్తారు. డీహైడ్రేషను, బీపీ, చర్మ సమస్యలు ఏవైనా ఉంటే తగ్గుతాయని చెప్తారు. అలాగే మనకి సమ్మర్లోన వేడిని తట్టుకోవడానికి కూడా మన ఆహారంలోన మార్పులు చేసుకుంటూ ఉంటాం కదా, ఇది శరీరానికైతే చలవ చేస్తుంది. ఆహారానికే కదా మనం ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తాము. సమ్మర్లో మనము ఇది తీసుకుంటే ఇంకా మంచిది. అయితే ఈ gulkand గులాబీ రేకులతో తయారు చేస్తాం కదా, ఇది టేస్ట్లోనే కాదు పోషక విలువల్లోనూ కూడా చాలా మంచిది. ఇది సమ్మర్లోననే కాదు ఏ కాలంలోనైనా సరే ఖచ్చితంగా తీసుకుంటే చాలా మంచిది. ఇందులో ఏముండదండి, గులాబీ రేకులతో తయారు చేస్తాము. ఇది రోజుకి ఒక స్పూన్ తింటే మనకి అలసట, కండరాల నొప్పులు లాంటివి కూడా వీలైనంత వరకు తగ్గుతాయని చెప్పవచ్చు. అలాగే మనకి అరచేతిలో కాలులో మంటలు బాగా పెడుతుంటాయి కదా, అలాంటప్పుడు కూడా ఇది చలవ చేస్తుందండి. అందుకని ఇది తీసుకుంటే చాలా మంచిది. ముఖ్యంగా మెయిన్ ఏంటంటే మనకి అమ్మవారి పూజలు చేసుకుంటాం కదా, అమ్మవారి పూజలు అప్పుడు తాంబూలాలు పెడతాం అమ్మవారికి. అందులోన సుగంధ ద్రవ్యాలు పొడి, అలాగే ఈ gulkand చెక్కలు అన్నీ వేసి అమ్మవారికి తాంబూలం పెడితే చాలా మంచిది. అమ్మవారికి పెట్టిన తాంబూలం మనం వేసుకుంటే ఇంకా చాలా మంచిది. ఇది ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడైతే చూద్దాం. చాలా సింపుల్ అండి. మనకి మామూలు నాటు గులాబీలు దొరికితే తీసుకుంటే చాలా మంచిది. ఏమీ లేదు, ఇది చాలా ఈజీ. ఆ పువ్వుల తాలూకా రేకులన్నీ విడ విడతీసి అవి మనము మంచినీళ్ళతో వాష్ చేయాలన్నమాట. వాష్ చేసిన తర్వాత ఫ్యాన్ గాలిలో మనము ఆరపెట్టాలి. అలాగే ఈ gulkand రాత్రి పడుకునే ముందు ఒక గ్లాస్ పాలలో తీసుకుంటే ప్రశాంతంగా నిద్ర కూడా పడుతుందని చెప్తారు పెద్దలైతే. అలాగే మలబద్ధకం వంటి సమస్యలు కూడా తగ్గుతాయి. ఇది నీటిలో కలుపుకొని తాగితే ఇంకా మంచి రిజల్ట్స్ అయితే వస్తాయి. రోజు మనము తినే ఆహారంలో ఒక స్పూన్ ఈ gulkandని భాగంగా చేసుకుంటే ఇంకా మంచిది. ఇది మెయిన్ ఏంటంటే పూజలు ఎక్కువ చేస్తాం కదా, అమ్ తాంబూలాలు పెడతాము అమ్మవార్లకి. ఆ టైంలో నేను ఎక్కువైతే ఇది యూజ్ చేస్తాను. ఇది మనకి బజార్లో కూడా దొరుకుతుంది. అలాగే మనకి పెళ్ళిళ్ళలో పాన్లు ఇస్తుంటారు కదా, అందులో కూడా ఇది వేస్తారు. ఇది చాలా మంచిది. ఇది ఏమి ఇందులో ఏమి ఇంగ్రీడియంట్స్ కూడా ఉండవు, చాలా సింపుల్. ఈ గులాబీ రెక్కలన్నీ తీసిన తర్వాత మనము వాటర్లో వాష్ చేసేయాలి అవి. మీరు అలాగే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఈ gulkand ఎలా తయారు చేశాననే విషయం మీకు తెలుస్తుంది. ఈ రెక్కలన్నీ ఇలా తీసాం కదా, తీసిన తర్వాత ఏమో వీటిని వాటర్లోన వాష్ చేయాలన్నమాట. వాష్ చేసి ఫ్యాన్ దగ్గర మనము ఆరపెట్టాలి. ఒక క్లాత్ మీద వేసి ఫ్యాన్ ఫ్యాన్ దగ్గర మనము ఆరపెట్టాలి. ఇలాగ వాటర్లోనేమో వాష్ చేసేయాలి. అంటే గులాబీ పూలు ఫ్రెష్గా ఉంటాయి, అయినా సరే మనం ఒకసారి వాష్ చేసుకుంటే చాలా మంచిది. ఈ gulkandని మనం రోజు భోజనం తర్వాత కానీ తీసుకుంటే ఐరన్ స్థాయిలు అయితే పెరుగుతాయని చెప్తారు. అలాగే రక్తహీనత కూడా తొలగించి ఇది రక్తాన్ని కూడా శుద్ధి చేస్తుందని చెప్తారు. భోజనం తర్వాత మనము తాంబూలంలో వేసుకొని అయినా తీసుకోవచ్చు. ఇందులో యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయంట. శరీరంలోని టాక్సిన్ని తొలగించడంలో కూడా ఇది సహాయపడుతుంది. ఇది వేసవికాలంలో అయితే కొన్నిసార్లు కొంతమందికి ముక్కు నుంచి బ్లడ్ అది వస్తుంది కదా, ఇది తీసుకుంటే ఈ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే ముఖ్యమైన విషయం, నోటి దుర్వాసనను కూడా తగ్గిస్తుంది gulkand. మీరు తప్పకుండా తయారు చేసుకోండి, చాలా ఈజీ ప్రాసెస్ అనమాట. ఇలాగా ఆ గులాబీ రేకుల్ని వాష్ చేసుకున్న తర్వాత క్లీన్గా మనము స్ట్రెయిన్ చేసుకోవాలి. స్ట్రెయిన్ చేసుకున్న తర్వాత క్లాత్ మీద ఫ్యాన్ దగ్గర మనము ఆరపెట్టుకోవాలి. కొంచెం సేపు ఒక టూ అవర్స్ ఫ్యాన్ వేసుకుంటే మొత్తం మొత్తానికి తడి లేకుండా చేసుకోవాలంట. తడి లేకుండా చేసుకుంటే చాలా మంచిది. ఇలాగా ఈ రేకులన్నీ విడివిడిగా వేస్తే తొందరగా ఆరిపోతాయి అన్నమాట. కొంతమంది ఎండలో పెట్టుకుంటారు. నేనైతే చాలా సింపుల్ ప్రాసెస్, తక్కువ చేసుకుంటాం కదా, తక్కువ చేసుకున్నప్పుడు తక్కువ తక్కువ చేసుకుంటే గులాబీలు ఎలాగో మనకు దొరుకుతాయి కదా. మనకి సేల్ చేసిన వాళ్ళు అయితే ఎక్కువ మోతాదులో చేస్తారు కనుక వాళ్ళు ఎండలో జా తయారు చేసి సూర్యరశ్మి తగిలే చోట పెడతారంట. మనమైతే ఇలా చేసుకుంటే మనము పూజలు చేసుకుంటాం కదా, అమ్మవారి తాంబూలాల వాటి మీద వేసుకోవడానికైనా చాలా బాగుంటుంది. ఇలాగా అవి ఆరిన తరువాత మనము గ్లాస్ బౌల్లో ఇవి తీసుకొని ఈ రేకుల్ని, ఇది పటికి పంచదార పొడి అన్నమాట. మనము తీపికి తగినంతగా వేసుకోవచ్చు. తీపి ఎక్కువగా తినలేము అనుకునే వాళ్ళైతే కొంచెం వేసుకోవచ్చు. ఇది పటిక పటిక పంచదార ఉంటుంది కదా, అది నేను పౌడర్ చేశాను అనమాట. పటిక పొడిని వేసుకోవాలి. పటిక పొడి వేసుకుంటే మంచిదని చలవ చేస్తుంది. మామూలు పంచదార బెల్లం కన్నా పటిక పొడి వేసుకుంటే మంచిది. అలాగే సోంపు ఉంటుంది కదా, మనము మన వంటింట్లో వాడుకుంటుంటాం కదా, సోంపు కూడా పౌడర్ చేసి, అలాగే ఇది ఇలాచీ పౌడర్ అనమాట. ఇలాచీ పౌడర్, ఆ సోంపు కూడా కొంచెం బరకగా పౌడర్ చేసుకొని ఆ సోంపు ఈ మూడు కలిపి మనము మొత్తం స్మాష్ చేసేయాలన్నమాట హ్యాండ్తోని. ఇది సోంపు పొడి అనమాట. ఇవన్నీ ఆరోగ్యకరమైనవే కదా. గులాబీ రేకులు, పటికి పంచదార, సోంపు పౌడరు, ఇలాచీ పౌడరు.
ఇలా మొత్తం స్మాష్ చేసుకోవాలి. స్మాష్ చేసుకున్న తర్వాత కొంతమంది సీసాలో పెట్టి ఎండలో పెట్టుకుంటారు. నేను మనము ఇన్ వెంటనే అవసరము మనకి కొంచెం కొంచెం తక్కువ మోతాదులో చేసుకుంటామని నేనైతే పొయ్యి మీద వేడి చేసి అయితే చేశాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. మనకి ఇప్పుడు శ్రావణ మాసం వస్తుంది కదా, అందుకోసం అమ్మవారి తాంబూలం కోసం అయితే నేను ఇది తయారు చేసుకున్నాను. అలాగే మనకి తీర్థపు పొడి కూడా తయారు చేశాను నేను, అది కూడా నెక్స్ట్ వీడియో వస్తుంది, తప్పకుండా చూడండి మీరు. ఇలాగ అంతా కలిపి స్మాష్ చేసిన తర్వాత మనము సిమ్లోనే పెట్టుకోవాలన్నమాట, మీడియం కూడా కాదు, సిమ్లోనే పెట్టుకొని తయారు చేసుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎన్ని రోజులైనా ఉంటుంది, రెండు నెలలు ఉంటుంది. మమ్మల్ని బయట మనం ఉంచితే ఒక నెలే ఉంటుంది. ఎలాగో మనం తక్కువే చేసుకుంటాం కనుక చాలా ఈజీ కూడా ప్రాసెస్ కూడా అన్నీ. మనం ఇంట్లోనే నాటు గులాబీలు ఉంటే తీసుకొని అవి వాష్ చేసుకొని ఫ్యాన్ దగ్గర ఆరపెట్టి పటిక పటిక బెల్లం పొడి, ఆ ఇలాచీ పౌడరు, తర్వాత ఏమో మన సోంపు పౌడరు అన్నీ వేసుకొని మొత్తం స్మాష్ చేసి ఇలా పొయ్యి మీద పెట్టి మనం చేసుకుంటే ఈ ప్రాసెస్ అంతా ఈజీగా తయారైపోతుంది. చూడండి, అలా సిమ్లోనే ఉంచాలి, అలా కలుపుతుండాలి మనం. కలపకపోయి ఉంటే పట్టికి బెల్లం పౌడర్ కదా కొంచెం గట్టి పడిపోతుంది, అందుకని సిమ్లో నుంచే మనము తయారు చేసుకోవాలి దీన్ని. చాలా తక్కువ చేసుకుంటే ఎప్పుడు పడితే అప్పుడు మనం చేసుకుంటే, మనం ఎప్పుడు పూజలు చేసుకున్నా అమ్మవార్లకి కానీ అయ్యవార్లకి కానీ తాంబూలం పెట్టుకున్నప్పుడు తాంబూలంలో ఇది కలిపి పెట్టుకుంటే చాలా మంచిది. అలాగే మనము మళ్ళీ తీసుకుంటాం కదా, ఆ తాంబూలాన్ని మనం వేసుకుంటాము. ఇక అయిన తర్వాత ఇలా తయారైంది. ఈ గ్లాస్ సీసాలు వేసాను, అది గట్టి పడకుండా ఉండడం కోసం అనమాట. తేనె అయితే పటికి పటికి బెల్లం పౌడర్ వేసాం కదా, గట్టి పడకుండా ఉండాలని తేనె అయితే కొంచెంగా ఒక రెండు మూడు స్పూన్లు వేసుకొని మొత్తం కలిపి ఒక బాటిల్లో పెట్టుకొని మనము ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే రెండు నెలలు ఉంటుంది, బయట పెట్టుకుంటే ఒక నెల వరకు ఉంటుంది. ఇది ఏం పాడవదండి, ఇది వాటరు తగలకుండా చేసాం కదా మనము, ఇది ఏం అవ్వదు. ఇది గులాబీ రేకులతో చేయడం వల్ల ఇవి కూడా ఆరోగ్యానికి చాలా మంచిది కదా ఆరోగ్యానికి. అలాగే ఇది శీతలీకరణ ప్రభావము శరీరం యొక్క చెమటపై కూడా ఉంటుంది కదా, అది కూడా తగ్గించుతుందని చెప్తారు. వేసవకాలంలో మనకి ఇది తీసుకుంటే చలవ చేస్తుంది. అలాగే శరీరంలో ట్యాక్సిన్ తొలగించడంలో కూడా సహాయపడుతుంది. ముఖ్యంగా నేను ఎందుకు తయారు చేసుకున్నానంటే శ్రావణ మాసంలో అమ్మవారికి తాంబూలంలో పెట్టడం కోసమని నేను తయారు చేసుకున్నాను. ఇలా కొంచెం కొంచెం చేసుకుంటే మనము ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు రోజుకు ఒక స్పూన్ పెడితే.
పెద్దవాళ్ళం కూడా మనము తింటే చాలా మంచిది. ఇది బయట బజార్లోనైతే వాళ్ళు ఎక్కువ మోతాదులో తయారు చేసి అమ్ముతారు. మనం ఇలా తక్కువ తక్కువ ఇంట్లో చేసుకొని దేవుడికి నైవేద్యం పెట్టినప్పుడు అలాగే తాంబూలం పెట్టినప్పుడు వేసుకుంటే మంచిది. నేనైతే ఈ శ్రావణ మాసం కోసం అయితే ఇది తయారు చేసుకున్నాను. ఇది ఫ్రిడ్జ్లో పెట్టవలసిన అవసరం కూడా ఉండదు, ఎన్ని రోజులైనా ఉంటుంది. కానీ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక టూ మంత్స్ వరకు ఉంటుంది అన్నమాట. బయట ఉంటే నెల రోజుల వరకు ఉంటుంది. ఇది మనము పూజల కోసం వాడుకోవడానికి వేరుగా చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలా మంచిది. అలాగే తీర్థపొడి కూడా నేను ఆ వీడియో కూడా పెడతాను. తీర్థపొడి కూడా తాంబూలంలో వేస్తే చాలా మంచిది. అమ్మవారికి సుగంధ ద్రవ్యాలంటే ఇష్టం కదా, అందుకని అమ్మవారి తాంబూలం కోసమే నేను ఆ తాంబూలంలో నేను ఎలా పెట్టాను, తాంబూలంలో ఏమేమి వేశాను అని అయితే నెక్స్ట్ వీడియోలో నేను పెడతాను. అయితే ఇదే ముందుగా మీరు చా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. బెల్ బటన్ ట్యాప్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా మీకు ముందుగా నోటిఫికేషన్ వస్తుంది. మనందరము సులువుగా చేసుకునే పూజలే నా ఛానల్లో ఉంటాయి. మనం ఎప్పుడు రోజు చేసుకునే పూజలే ఉంటాయి నా ఛానల్లోన. తప్పకుండా మీరు చూడండి. ఈ వీడియో నచ్చింది అనుకుంటాను. Thank you for watching.